హలో ఎవ్రీవన్, ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నారు, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు గులాబ్ జామున్కి కావాల్సిన పదార్థాలు ఏంటిదో చూసేద్దాం. ఇగో ఒక కప్ అయితే చక్కెర వేసుకున్నాను, ఇంకో కప్ అయితే పాలు, 4 యాలకులు దంచి పెట్టేసుకున్నాను. mtr gulab jam ప్యాకెట్ అనేది తీసుకున్నాను. ఈ గులాబ్ జామ్ ప్యాకెట్ నేను మొత్తం చేయట్లేదు, ఓన్లీ హాఫే చేసుకుంటున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు కాబట్టి మొత్తం చేసుకుంటే ఎందుకు స్టోరేజ్ చేసుకొని తినడం అనేసి కొద్దిగంతా చేసుకుంటున్నాను. ఇంకా డీప్ ఫ్రైకి అయితే oil, ఇంకొక ప్లేట్ తీసుకొని సగం ప్యాకెట్ అయితే గులాబ్ జామ్ పౌడర్ అనేది వేస్తున్నాను. కాచి చల్లార్చిన పాలైతే తీసుకున్నాను కదా, పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ పిండిలు అనేది మంచిగా కలుపుకోవాలి. పిండి ఎంత మంచిగా కలుపుకుంటే గులాబ్ జాములు అనేది అంత మంచిగా వస్తుంది. మీరు పిండి మంచిగా కలుపుకోకుంటే గులాబ్ జాములు అనేది చిక్లిపోతాయి, రౌండ్ షేప్ అనేది రాదు. ఇంకా నేనైతే కొద్ది కొద్దిగా milk వేసుకొని ఇగో ఇలా కలిపేసుకున్నాను. ఇది కలుపుకున్న తర్వాత నేను ఒక 10 నుంచి 15 నిమిషాలు పక్కన అనేది పెట్టేసుకున్నాను. మంచిగా నానాలి. నానితే కూడా మనకు పర్ఫెక్ట్గా వస్తాయి, బయట కొనుక్కునే విధంగా గులాబ్ జాములు అయితే వస్తాయి. ఇంకా ఇది ఒక తడి బట్ట వేసేసుకొని పక్కన పెట్టుకోవచ్చు, లేదంటే ఒక బౌల్ కప్పుకొని కూడా పక్కన పెట్టుకోవచ్చు. ఇంకొక గ్లాస్ నిండా వాటర్ అనేది పోసుకొని ఇంకా చక్కెర అనేది వేసుకుంటున్నాను. తీగ పాకం అవసరం లేదు, కొద్దిగా చక్కెర కరగాలి అన్నమాట. చక్కెర కరిగిన తర్వాత మీరు దీంట్లో కొద్దిగా అంత యాలకులు పౌడర్ వేసుకోండి. బెల్లం ఉంటే బెల్లంతో చేసుకోండి, లేదంటే చక్కెర ఉంటే చక్కెరతో వేసుకోండి. బెల్లంతో కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు చక్కెరతో చేస్తున్నాను. మీకు బెల్లంతో కూడా కావాలంటే కామెంట్ చేయండి, బెల్లంతో కూడా గులాబ్ జాములు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇంకా యాలకుల పౌడర్ వేసినాక ఇంకొద్దిసేపు అయితే ఇది బాగా ఉడకనిద్దాము. ఇది అలాగే ఇది పక్కన ఇంకో మనం ఏం చేద్దామంటే ఇప్పుడు ఇక కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలానే సపరేట్ చేసుకున్నాను. ఈ సపరేట్ చేసుకున్నాక ఇది మనమైతే ఉండలు చేసుకోవడమే అనమాట. కొద్దిగంత oil అనేది ఎందుకంటే మనం రెండు చేతులకు ఇలా oil పోసేసుకొని మంచి ఇలా రెండు చేతులతో మనము మా లడ్డూలు అనేది చేసుకోవాలి. మంచిగా ఎక్కువ ఒత్తకూడదు, మామూలుగా ఒత్తేసుకొని ఇలా లడ్డూలు అనేది చేసుకుందాము. అన్నీ చేసేసుకొని ఒక ప్లేట్లో అనేది పెట్టేసుకుందాము. ఇంకా చూడండి, ఇంకా పాకం అయితే రెడీ అయిపోయింది. ఇది కొంచెం పక్కన పెట్టేద్దాం, మూత పెట్టేసి. ఇంకా గులాబ్ జాములు కూడా రెడీ అయిపోయాయి. డీప్ ఫ్రైకి సరిపడంత oil అనేది తీసుకుంటున్నాను. oil హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో అనేది పెట్టుకోండి.
హై ఫ్లేమ్లో పెడితే లోపల పిండి అనేది అస్సలు వేగదు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకా ఈ గులాబ్ జామ్స్ అన్నీ లోపల వేసేసుకొని ఇంకా మంచిగా వేగనివ్వాలి. ఇదంతా మనం మీడియం ఫ్లేమ్ నుంచి సిమ్లో పెట్టుకొని చేసుకుంటేనే లోపలంతా బాగా పిండి మొత్తం వేగుతుంది అనమాట. హై ఫ్లేమ్లో వేస్తే తొందరగా మాడిపోతుంది, లోపల పిండి అనేది అస్సలు ఉడకదు. ఇంకా మీ ఇంట్లో వాళ్ళైతే చాలా తిడతారు. కాబట్టి ఎప్పుడైనా మనం ఇలా గులాబ్ జామున్ చేసినప్పుడు మీడియం ఫ్లేమ్లోనే వేసుకోండి. ఈ బురుగు ఉంది కదా, ఈ బురుగు మొత్తం పోయేలోపు డీప్ ఫ్రై అనేది చేసుకోండి. చూడండి కలర్ అయితే ఈ కలర్లో రావాలి. ఇంకా నేనైతే మంట తగ్గించేసి చేసుకున్నాను. ఇగో ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లో తీసేసుకొని కొంచెం ఒక 1-2 మినిట్స్ చల్లారనివ్వాలి. ఇది 1-2 మినిట్స్ చల్లారిన తర్వాత ఇంకా మనం పాకం అనేది గోరువెచ్చగా ఉంది కదా, ఆ పాకంలో వేసుకొని కలుపుకోవడమే అనమాట. మొత్తము ఈ పాకంలో మునిగిపోయేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకుంటే అప్పుడు ఈ పాకం మొత్తం పీల్చుకొని మనకు పర్ఫెక్ట్గా అయితే మన గులాబ్ జాములు అయితే రెడీ అయిపోతాయి. అప్పటికప్పుడు కమ్మని గులాబ్ జామ్స్ కావాలి అంటే ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా చూసి తింటారు. చూడండి లోపల ఎంత మంచిగా ఉడికిపోయిందో, ఇంకా పాకం కూడా మంచిగా పీల్చుకుంది కదా. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది చెప్పండి.